అబ్బా, బాగుందే. ఓ, మూతి చూడు.
సూది కాదు, నోట్లో వేస్తారు డ్రాప్స్. మా అమ్మమ్మకి తెలియదు. తొట్టడాయి మా అమ్మమ్మ kitchen.
Hi friends, welcome to my channel Anu junnu vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇవాళ మా పిల్లలిద్దరికీ పోలియో డ్రాప్స్ చేపిద్దామని బయలుదేరాము. మా జున్నుకి, మా మున్నుకి. ఇవి మా జున్నుకి సెకండ్ పోలియో డ్రాప్స్, మా మున్నుకి ఫస్ట్ పోలియో డ్రాప్స్ అండి.
పూల చెక్కలు తెచ్చుకుందాం.
అబ్బా, బాగుందే. ఓ, మూతి చూడు. బాగుందే. అబ్బా, బాగుందే. ఏ, ఇప్పుడు బాగుంది అంటుంది. ఏదే?
చేతికి.
ఆయన ఎన్నిసార్లు పడ్డాడు? ఇప్పుడు మూడు సార్లు పడ్డాడు.
అవునక్క.
చేసిన అందరికి జ్యూసులే.
పో, పో, పో.
ముగ్గేసుకుందరా, పెన్ రాసుకుందరా.
జున్ను ఎలా ఉంది? బాగుందా?
మా పిల్లలిద్దరికీ పోలియో డ్రాప్స్ వేపించేసామండి. ఇవాళ మా అమ్మమ్మ వస్తానింది, కానీ రాలేదు. సరే అని మేమే మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి బయలుదేరాము. దారిలో ఒక పుచ్చకాయ తీసుకుందామని ఆగాము.
కాటా అక్క. ఆ, బాగుంది.
బాగుంటే రేట్లు మళ్ళీ
ఒక బస్సు ఉండదు ఈ ఊరికి, ఒక ఆటో ఉండదు. సమ్మర్ హాలిడేస్ అప్పుడు నేను మా అక్క ఈ దారి నడుచుకుంటా వెళ్ళేది. మా అమ్మమ్మ రియాక్షన్ చూడాలి ఎలా ఉంటుంది. తెలియదు అసలు, చెప్పను కూడా చెప్పలే. మేము అప్పటికప్పుడు అనుకున్నాం పోలియో చుక్కలు అయిన తర్వాత వెళ్దామని. ఇంకా దారి మాత్రం బాగుంటుందండి. ఇది సైడు ఎక్కువ టెంకాయ చెట్లు ఉండేవి, టెంకాయ తోటలు, పైరు, వరి బాగుంటుంది. ఇదో మా మున్ను, మా జున్ను, నేను, మా వారు వెళ్తున్నాం. మా అమ్మమ్మ వాళ్ళ వీధి వచ్చేసింది. ఇప్పుడు మా అమ్మమ్మ ఎలా ఫీల్ అవుతుంది చూద్దామే. చబ్బాకు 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 రే, చెప్పేసా వచ్చి అమ్మమ్మ నా అర్థం అనుకున్నా.
ఓచే ఓచే ముందు రావని చెప్పేసిందా?
ఎందుకో చెప్పేసింది ఆ పిల్ల.
ఓయమ్మ కదా.
నేను వచ్చి సార్ నువ్వు వస్తానంటే నువ్వు రాకపోతే అందుకే నేను వచ్చేసా.
నువ్వు ఎండ లేతే ఇట్లా ఇట్లా.
ఏంది అక్కడ ఎర్రగా ఉంది?
అయ్యా మాకన్నీ ఎర్రంగా వచ్చేసింది మిర్చి.
ముందు వేసుకున్నాము.
శ్రీ విద్య ఈ అమ్మాయి చెప్పేసింది మేము వచ్చి సర్ప్రైజ్ చేద్దాం అనుకో. ఓయ్ రిషి, అదో పుచ్చకాయ పుచ్చకాయ రిషి తిన్నావా? అప్ప ఎలా ఉన్నావు శ్రీ విద్య? పవన్ ఎలా ఉన్నాడా? వస్తా ఆడుకుందాం. ఏపించుకున్నా పోలో చుక్కలా?
వేపించేసుకున్నాడు.
ఏపించుకున్నా ఏదో చూపియే, హ్యాండ్ చూపియే. అబ్బో భలే చూపిస్తున్నావు నువ్వా. మేము పోలియో చుక్కలు వేపించుకుని వస్తున్నాం. బాగున్నాయా? తీగా ఉన్నాయా? తీగా ఉన్నాయా చెప్పు.
చెప్పా.
అప్పుడు బాగున్నాడా? తగ్గిపోయినట్టున్నాడా?
తగ్గాడు, తగ్గిపోయాడు ఇప్పుడు కొంచెం. పెరుగు తాతయ్య రాలేదమ్మమ్మ ఇంకన్నా?
ఇంకా రాలేదు.
ఏమి ఫోన్ కూడా చేయలేదు నాకు, ఏ విషయం అని చెప్తానని.
అది చేస్తే కాదు బుద్ధి, నేనేం చేసేది పోలే.
ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, ఇది మా అమ్మమ్మదిగో. హాయ్ చెప్పు అమ్మమ్మ, హాయ్ చెప్పు.
హాయ్ చెప్తున్నాను.
ఇటు ఇటు చెప్పు హాయ్ అను.
హాయ్.
ఎక్కడికే?
ఆయన చూస్తే ఆయన ఒకటే మన ఇప్పుడు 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 వాడుతున్నాడు పెదనాయన కూడా.
దా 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 దా. చెట్లు చూడు ఎట్టేసుకుంది మా అమ్మమ్మ చెట్లు. బయట కూడా చూపిస్తా ఉండండి. ఇవన్నీ తులసి చెట్లు వేసింది, తులసి చెట్లు ఇవన్నీ మా అమ్మమ్మ వేసింది. ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. అమ్మమ్మ వాడు గబక్కన పడిపోతాడు చూస్తుండు.
ఇంకో టైంలో బాగుండదు బాగుండదు.
బాల్ తొట్టడాయి మా అమ్మమ్మ కిచెన్ కిచెన్ కిచెన్. ఇది మా అమ్మమ్మ అక్కడే వంట చేసుకునేది కిచెన్. ఇదిగా
ఏమి ఇయ్యాలి అభిషేక్కి ఆడుకోవటానికి
ఏమి ఇవ్వలేను చూపి. ఇది చిన్నిల్లు.
ఈ చిల్లు ఈ
చిన్నప్పుడు ఇక్కడ మామిడి పళ్ళు మా పంచకాయలు మక్కేసేది మా అమ్మ ఈ రూమ్లో. మామిడి పళ్ళు పంచకాయలు ఈ రూమ్లో మక్కేసేది నువ్వు అని చెప్తున్నామమ్మ. ఇది పెద్ద ఇల్లు, చిన్న టీవీ మా అమ్మమ్మ వాళ్ళు. ఇది హాల్.
ఆ జట్టు నిన్ను కడుక్కు.
ఎర్రగానా ఎంత ఒకట్లే రెండు వందలు.
ఎంత
జున్ను చూడు, ఓ అరటిపళ్ళు వెళ్ళి దేవుడి ఇంట్లోకి వెళ్ళి తీసుకొచ్చాడు, డాడీకి ఇస్తా అన్నాడు, అదిగో పరిగిస్తా అన్నాడు అరటిపళ్ళు.
తీసుకో.
ఇదే దో మమ్మీకి అంటాను, ఆల్రెడీ నాకు ఇచ్చేస్తున్నాడు, నేనే చూసుకోవాలా. డాడీకి ఆయనకి మూడు అరటిపళ్ళు అరటిపళ్ళు
ఏమే?
అయితే నువ్వు రాకపోతే వస్తానని చెప్పి నాకు.
పొద్దున హాస్పిటల్కి పోవాలని పనులు చేసుకొని అన్ని చేసుకుంటే చీకటితో వెళ్తా.
అవునులే.
ఆ, ఏం జరగకుండా పోయి సరే పరిస్థితి చేయించుకోద్దా అందుకోసం.
సరే.
పొద్దున పోతా, సోమవారం కదా రేపా? ఇవాళ హాస్పిటల్ ఉంది కదా.
మున్ను మున్ను మున్ను, ఏదే ఏదే పోలియో డ్రాప్స్ చేయించుకోవాలా చూపియ. ఇదిగో పోలియో డ్రాప్స్ చేయించుకోని మా మున్ను. జున్ను నువ్వు చూపియ.
పోలియో డ్రాప్ చేస్తే నొప్పి కదమ్మా.
నొప్పిందే మింగేయనా? సూది కాదు, నోట్లో వేస్తారు డ్రాప్స్.
ఓకే. సరే సరే.
మా అమ్మమ్మకి తెలియదు.
ఏమయ్య అసలే ఇందులో మొదలు తెలుసు, ఇన్ని చేయదు కదా నాకు బాగా.
అవునులే, మొక్కలు ఇచ్చేసేమా.
అటు రాత్రి తింటే ముందు.
ఏంది ఇంజుడు బాబు చూస్తా అన్నాడు ఫ్యాన్ అంట అమ్మమ్మ. చెట్లు మాత్రం భలే ఉంటాయి అమ్మమ్మ, భలే వేసుకుంటావు నువ్వా నీట్ కదా.
అన్నీ తీసుకున్నాడు బిస్కెట్లకి. ఏ, నోట్లో పెట్టుకోకూడదు.
తాతయ్య తాతయ్య
నోట్లో పెట్టుకోకూడదు. తీసుకో తీసుకో.
తీసుకోమ్మా.
బిస్కెట్.
ఈరోజు మా అమ్మమ్మ వాళ్ళతో సరదాగా గడిచిపోయిందండి. అమ్మమ్మ తాతయ్యతో హ్యాపీగా టైం స్పెండ్ చేశాను.
ఆ, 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 జాగ్రత్త తాతయ్య, జాగ్రత్త. నన్ను జాగ్రత్త అంటున్నాడు.
నువ్వు జాగ్రత్త, రేపు వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకో.
పోతా.
ఓయ్ నాయన, ఇద్దరం పోతాం రా రేపు.
అమ్మమ్మ రేపు ఇద్దరు వెళ్ళి చూపించుకోండి.
ఆ తల తిరిగే.
సరే అమ్మ.
మా సండే ఇలా గడిచిపోయిందండి. మా వీడియో నచ్చినట్లయితే please subscribe my channel Anu junnu vlogs.